స్నేహితులనా, డబ్బున్న వారినా, లేదా పేరు ప్రఖ్యాతిగాంచిన వారినా, లేక బీదవారినా, దరిద్రునా? ఎవరిని పిలిచి మనము విందు ఏర్పాటు చేయాలి?
బీదవారిని.
బీదవారిని. ఇప్పుడు క్రిస్మస్కు ఎంతమందిని బీదవారిని పిలుస్తున్నాం మీ ఇంటికి? ఇప్పుడు క్రిస్మస్ రాబోతుంది కదా, క్రిస్మస్ పండుగ రాబోతుంది కదా, ఎంతమందిని బీదవారిని మీరు పిలవబోతున్నారు? ఎంతమందికి మీరు 10,000 బట్టలు కొనుక్కుంటే ఈసారి 5,000 బట్టలు కొనుక్కొని 5,000 బట్టలు కొని ఫ్రీగా ఈ చలికాలంలో దుప్పటి బ్లాంకెట్సే కానీ బట్టలే కానీ పంచబోతున్నారు. అలా పంచితే మిమ్మల్ని దేవుడు గొప్పగా దీవించును గాక. మరి ఎంతమందికి మీరు పండుగ లేదా మీ ఇంట్లో కలిగిన పిండి పదార్థములు చేసి ఏ రైల్వే స్టేషన్లో, ఏ బస్ స్టేషన్లో ఏ ఒక పూట నోచుకొని వారికి ఇవ్వబోతున్నారు? గుర్తుపెట్టుకోండి. ఈరోజు నిన్ను ప్రేమించే వారిని కాకుండా నిన్ను శత్రువుగా భావించే వారిని విధంగా క్రిస్మస్కు శుభాకాంక్షలు చెప్పు. నీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పు. దేవుడు నీ కొరకు నా కొరకు చనిపోయాడని చెప్పు. బ్రదర్ రండి, ఇలా దేవుడు మనందరి కొరకు పుట్టిన దినము రండి. ఈరోజు నా పుట్టిన దినం నీ పుట్టిన దినం చేసుకుంటే ఎలా సెలబ్రేషన్ చేసుకుంటామో, ఎలా పెళ్లి విందు చేసుకున్నట్టుగా దావా చేసుకుంటామో, కేక్ కటింగ్ చేసుకుంటామో, రండి బ్రదర్, ఇగో కేక్ తీసుకొస్తాను, మనందరం నిలబడదాం, కేక్ కటింగ్ చేద్దాం. ఎందుకయ్యా కేక్ కటింగ్? ఎవరిది బర్త్డే? లేదయ్యా, నిన్ను నన్ను ప్రేమించిన పరమ తండ్రి, పరిశుద్ధుడు, లోకాలనైన లోకరక్షకుడు మనవతారిగా ఈ భూమి మీదకి దిగివచ్చి ఇగో నీ కొరకు నా కొరకు ఇగో కన్యక గర్భానికి పుట్టాడు, ఆయన పేరే నజరేయుడైన యేసు క్రీస్తుల వారు అని నువ్వు చెప్పి ఒక నలుగురి మధ్య కేక్ కట్ చేయగలవా? లేదా నీ ఇంటికి నీ చుట్టాలు నీ బంధువులు పిలుచుకొచ్చి నువ్వు తినబెట్టగలవా? ఈరోజు నీకే అవకాశం ఉంది. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ క్రిస్మస్ సందర్భంగా ఎంతమంది నీ ఇంటికి పిలవబోతున్నావు? లేదా నీ ఇంటికి పిలవకున్నా నువ్వు వెళ్ళి ఎంతమందితో ప్రజల మధ్య, బీదవారి మధ్య కేక్ కట్ చేయబోతున్నావు? క్రీస్తు ప్రేమను చాటబోతున్నావు? ఈరోజు ఒక తీర్మానం తీసుకో. క్రిస్మస్ అంటే క్రిస్ అనగా కిస్సు, దేవుని యొక్క పేరున ముందుకెళ్తున్నావు. ఒకసారి నువ్వు ఆలోచించు. ఈరోజు ఒక విందు అనగా గొప్ప పండుగ రాబోతుంది. యావత్ ప్రపంచం అంతా చేసుకునే ఏకైక పండుగ ఏదైనా ఉంది ఆ ప్రపంచంలో అంటే అది క్రిస్మస్ పండుగ. ఈరోజు ఆ మతమని, ఈ మతమని, ఈ జాతి ఆ జాతి, ఈ యొక్క దేశమని ఆ దేశమని తేడా లేదు, భేదం లేదండి. యావత్ నలుమూలలు చేసుకునే ఏకైక పండుగ ఉంది అని అంటే అది కేవలము క్రిస్మస్ పండుగ. ఈ పండుగ నువ్వు చేసుకుంటున్నావు కదా, ఎంతమందికి నువ్వు పండుగ చేసుకోవడం కాదు, పండుగ చేయిస్తున్నావు, పండుగ చేయడానికి పురికొల్పబడుతున్నావు. నీ ఇంట్లో నువ్వే చేసుకుంటున్నావా?
దేవుని ఎరగని ప్రజల మధ్య, దేవుడు అంటే తెలియని జనాంగాల మధ్య నువ్వు కేక్ కట్ చేసుకొని చక్కటి వారికి ప్రేమ విందు ఏర్పాటు చేసి దేవుని మహిమను లేదా దేవుని ఒక కృపను వెదజల్లుతున్నావా? ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. సహోదర సహోదరి, ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతుంటే నువ్వు ఒక తీర్మానం తీసుకో. ఈ క్రిస్మస్కు దేవుని నమ్మి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, క్రిస్మస్ పండుగ చేసుకుంటున్నావు, నువ్వే చేసుకుంటున్నావు, నువ్వే తింటున్నావు, నువ్వే కట్టుకుంటున్నావు నూతన వస్త్రాలు. ఇక ఆపు, క్రీస్తు ప్రేమ క్రియలు చూపించు. అనేకులకు చెప్పడమే కదా క్రిస్మస్ అంటే. లూకా సువార్తలో మనం ఏం నేర్చుకున్నాం? సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం అన్నాడు. నీకు సమాధానం దొరికిందా? సమాధానం లేని వారి కొరకు వెంటాడు. గొల్లలు వచ్చారు, కానుకలు ఇచ్చారు, వీధిలోకి వెళ్ళారు, ప్రాంతంలోకి వెళ్ళారు, దేవుని యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పారు. ఈరోజు నువ్వు క్రిస్మస్లో ఏం చేయబోతున్నావు? ఈ పెళ్లి విందు జరిగినప్పుడు, పెళ్లి విందు అంటే ఓ దావత్. ఈరోజు క్రిస్మస్ పండుగ అంటే క్రైస్తవులకు పెద్ద విందండి. యావత్ ప్రపంచమంతా చేసుకునే ఏకైక పండుగ నువ్వు చేసుకోబోతున్నావు కదా. ఎంతమందికి భోజనం పెట్టబోతున్నావు? తీర్మానం తీసుకో. ఎంతమందికి నూతన వస్త్రాలు ఇప్పియబోతున్నావు? తీర్మానం తీసుకో. ఎంతమందికి ఈ చలికాలం బ్లాంకెట్లు పంచబోతున్నావు? తీర్మానం తీసుకో. నీకు నువ్వే అలంకరించుకుంటున్నావా? నిన్ను నువ్వు తగ్గించుకొని అనేకులకు పంచిపెట్టేవాడిగా ఉన్నావా? ఒకసారి తీర్మానం తీసుకో. నాన్న, ఈరోజు నీ బిడ్డలకు, నీ భర్తకు, నీకు సమృద్ధిగా దేవుడిచ్చున్నాడు. కానీ అవి లేని వారు ఎంతోమంది ఉన్నారు. బస్ స్టాండ్లో పడతా, రైల్వే స్టేషన్లో పడతా, బీద గుడిసెలు పడతా, రోడ్ల మీద, ఫుట్పాత్ మీద ఎంతోమంది ఆకలికి అలమటిస్తున్నారు. వస్త్రాలు లేక, సిగ్గుకు తలదాచుకోలేక బాధలో, ఇబ్బందులో కృంగిపోతున్నారు, కృషించిపోతున్నారు. వారంటే మనకు భారం లేదా? బాధ్యత లేదా? వాళ్ళు దేవుని పోలికే కదా, వాళ్ళు దేవుని స్వరూపమే కదా, వాళ్ళు దేవుని బిడ్డలే కదా. నిన్ను వారిని పొరుగు అని ప్రేమించమన్నాడు. మరి ఆ తృష్ణ, ఆ మనసు మనకి ఈరోజు ఎందుకు లేదు? ఎందుకు లేదండి? ఎప్పటికీ ప్రేమించుకున్న పర్లా, ఉత్తప్పుడు వాళ్ళని పట్టించుకోని పర్లా, కనీసం ఈ క్రిస్మస్ పండుగ తరమానన్న, ఈ క్రిస్మస్ దినమునన్నా వారిని ఆదరిస్తావా? వారిని బలపరుస్తావా? చెంతకు చేర్చుకుంటావా? ఒక నలుగురికన్నా అండి, ఒక నలుగురికన్నా నువ్వు ప్రేమను పంచగలవా? క్రీస్తు ప్రేమను క్రియలో చూపించగలవా? నీకు శుభవార్త. ఈరోజు తీర్మానం తీసుకో. నీకున్న దాంట్లోనే అప్పు చేసి ఆర్భటాలకు పోకు, ఎక్కడో ఫైనాన్స్కి తెచ్చి కష్టపడకు. నీకు దేవుడు ఇచ్చిన దాంట్లోనే వాక్యం సెలవిస్తుందా, నీతో కొద్దిగా ఉంటే కొందరికి పంచిపెట్టమన్నాడు. నీకున్న దాంట్లోనే ముందుకెళ్ళు. చూడండి, విందు జరిగినప్పుడు ఏం జరిగి రాయబడిందో బైబిల్లో చూద్దామా మాట. లూకా సువార్త 14 అధ్యాయము 12, 13, 14 వచనం చూద్దామా? లూకా సువార్త 14 అధ్యాయము బైబిల్ ఏం సెలవిస్తుందో చూడండి ఒకసారి. లూకా సువార్త 14 అధ్యాయము 12 నుంచి 13, 14, 3 వచనాలు చూడండి. మరియు అమ్మా సిస్టర్ నేను చదువుతా బేటా, నేను చదువుతాను నాన్న, సమయం లేదు, నేను చదువుతాను. మరియు ఆయన తను పిలిచిన వారితో ఇట్లా నేను, నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయనప్పుడు నీ స్నేహితులైనను నీ సహోదరులైనను నీ బంధువులైనను ధనవంతులకు నీ పొరుగు వారినైనను పిలవవద్దు, పిలవవద్దు. మరి ఎవరిని పిలవాలి? నీ ఇంటిలో ఏదైనా విందు జరిగినప్పుడు ఎవరిని పిలవాలి? నీ స్నేహితులను పిలవద్దు అంటున్నాడు, నీ బంధువులు పిలవద్దు అంటున్నాడు, ధనికులు పిలవద్దు అంటున్నాడు, కోటీశ్వరులు పిలవద్దు అంటున్నాడు. మరి ఎవరిని పిలవాలి? ఈ క్రిస్మస్కు నువ్వు ఎప్పటికి పిలవకున్న పర్లా, ఎప్పుడు ఖర్చు పెట్టుకున్న పర్లా, ఎప్పుడు వాళ్ళని ఆదరించుకున్న పర్లా, ఎప్పుడు వారికి ఏ సాయం చేయకున్న పర్లా, కానీ ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ యొక్క నిన్ను నన్ను ప్రేమించిన యేసయ్య పరలోకం నుండి పరిశుద్ధుడిగా ఈ పాపల కొరకు ఈ భూలోకంలో అడుగుపెట్టిన దేవుని కీర్తిని, ఆయన మంచి కార్యములను, ఆయన పునరుద్ధానాన్ని, మరణమును, జననమును ఈ క్రిస్మస్ కన్నా ఒక నలుగురికి నువ్వు పంచిపెట్టు, లేదా ఒక నలుగురినన్నా నీ ఇంటికి తీసుకొచ్చుకో, తీసుకొచ్చి నీ ఇంట్లో కలిగింది చేసి పెట్టు, పప్పన్నమన్న చేసి పెట్టు, లేదా నువ్వు వేసుకున్న బట్టలు ఎంత మాత్రం లేని వారికి నీతో ఒక్కసారి రెండుసార్లు కట్టుకున్న శారీస్ అంటే చీరలో ఏదో అప్పుడో ఇప్పుడే కట్టుకున్న నూతన వస్త్రంలో ఉండే ఉంటాయి ఖచ్చితంగా. వాళ్ళకి అదే మహా గొప్ప పండుగ అండి. ఏమీ లేనోనికి నువ్వు రెండుసార్లు వేసుకున్న ఇచ్చిన వస్త్రంలే అది పట్టు వస్త్రాలు లెక్క భావిస్తారు వాళ్ళు. అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే పిలిపించుకో. లేదు బ్రదర్ మా ఇంటికి వద్దు, కానీ నువ్వే ప్యాకప్ చేసుకొని తయారు చేసుకొని నువ్వే వీధుల్లోకి వెళ్ళిపో, రైల్వే స్టేషన్లోకి వెళ్ళిపో, సంత వీధుల్లోకి వెళ్ళిపో, బస్ స్టాండ్లోకి వెళ్ళిపో, ఫుట్పాత్ మీదకి వెళ్ళిపో, ఎక్కడ పడితే అక్కడ పో, పోయి ఒక నలుగురికి సహకరించు, ఓ నలుగురికి పట్టిన అన్నం పెట్టు, వారి కంటి నుంచి కారే కన్నీటి ఆ బిందువును చూడు, అందులో దేవుని మహిమను చూస్తావు, అందులో దేవుని ప్రేమను చూస్తావు, అందులో దేవుని ఆప్యాయత చూస్తావు. ఈరోజు ఒక తీర్మానం తీసుకో. ఇక్కడ ఒక ఇంటిలో విందు జరుగుతుంది, ఒక ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. వాక్యం అంటుంది ఎవరిని పిలవద్దో ఎవరిని పిలవాలో చక్కగా దేవుని లేఖనము సెలవిచ్చుచున్నది. ఏమని రాయబడింది? మరియు ఆయన తను పిలిచిన వారితో ఇట్లనెను, నీవు పగటి విందైనను పగలు దావత్ చేసిన రాత్రి దావత్ చేసిన ఏమన్నాడు? నీ స్నేహితులనైనను నీ సహోదరులైనను నీ బంధువులైనను ధనవంతులకు నీ పొరుగు వారినైనను పిలవవద్దు. వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు. నువ్వెవరినైనా నీ స్నేహితులను పిలుస్తున్నావు, నీ బంధువులను పిలుస్తున్నావు, నీ తోటి వారిని పిలుస్తున్నావు, నీ రక్త సంబంధిని పిలుస్తున్నావు, నీ యొక్క ఇరుగు పొరుగు వారిని పిలుస్తున్నావు. నిన్ను పిలిచిన పిలుపుని బట్టి అందుకొని వచ్చి నీ పెట్టింది తిని ప్రేమగా నిన్ను దీవించి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నిన్ను పిలుస్తారు వాళ్ళు. మళ్ళీ పిలిచి నీది నీకు వడ్డీతో సహా ఇస్తారు. నువ్వు ఎలా చికెన్ పెడితే వాళ్ళు రేపు మటన్ పెడతారు. వంతుకు వంతుకు చెల్లైపోతుంది.
దానివల్ల పెద్ద ఒరిగేది ఏం లేదు, దానివల్ల వచ్చే ఆశీర్వాదం ఏమీ లేదు. ఈరోజు మనం ఇంటికి వచ్చిన వారికి ఛాయ్ థమ్స్అప్ దాపితే వారింటికి పోతే అదే ఛాయ్ థమ్స్అప్ దాపుతున్నారు, వాళ్ళు అదే బిస్కెట్స్ ఇస్తున్నారు. ఏమి లాభం వాళ్ళ దగ్గరికి పోతే? వాళ్ళని పిలిస్తే నీకు వచ్చే ఉపయోగం ఏమిది? వద్దు వద్దు అన్నాడు. మరి ఎవరిని పిలవాలి ప్రభు అని అడిగితే చూడండి అక్కడ రాయబడిన మాట, ధనవంతులాగు నీ పొరుగు వారినైనను పిలవద్దు, వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు గనుక నీవు ప్రత్యుపకారము కలుగును. అయితే 13వ వచనం, అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివారును, గుడ్డివారును పిలువుము. నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు గనుక నీవు ధన్యుడవగుదువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వంతుకు వంతు చేస్తే ఆశీర్వాదం ఏం రాదండి. కుంటివారిని విలువు, అంగహీనుల విలువు, గుడ్డివారిని విలువు, గది లేని వారి విలువు, బీదల విలువు. ఎందుకంటే నీకు వారిని మరలా ఇవ్వడానికి వారి దగ్గర ఏమీ లేదు. కాబట్టి దానికి ప్రతిఫలము దేవుడిస్తాడు. ఒకవేళ ఈ మనసు తీసుకోకపోతే ఈరోజు నువ్వు అన్నం పెడితే వాడు అన్నం పెడతాడు, దానివల్ల నీకు వచ్చేదేం లేదు. కానీ కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, అంగహీనులను, బీదవారిని నువ్వు పిలిచి నీ ఇంట్లో కలిగింది పెడితే, నీ ఇంట్లోకున్న వస్త్రాలు ఇస్తే నువ్వు ధన్యుడవుతావంట. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడు అండి. ఎందుకంటే బీదలను కటాక్షించువాడు యెహోవా, వారి పక్షాన ఉండవాడు యెహోవా, వారికి న్యాయము సమకూర్చువాడు దేవుడు, బెదరాల పక్షాన న్యాయం చేయవాడు ఆయన. బీదవారిని, కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, అంగహీనులను, అనాథలను, వెలివేసిన వారిని కటాక్షించి తన గుండె కత్తుకునే గొప్ప దేవుడు మన దేవుడు. అలాంటి పిలువు ఈ పండుగకు. నీ బంధువులను నేను పిలవదని చెప్పట్లా, నీ స్నేహితులను నేను పిలవదని చెప్పలా, కానీ వాళ్ళకిచ్చే మర్యాద కొద్దీ వీళ్ళకి ఒక మర్యాద అని చెప్తున్నా. ఎందుకంటే ఇది దేవుని లేఖనం సెలవిస్తుంది, దేవుని వాక్యములో పొందుపరిచిన మాటలు ఇవన్నీ. ఈరోజు సహోదర సహోదరి, ఈరోజు క్రిస్మస్ నీ ముంగటుంది. ఇంకొక వచ్చే వీక్లో క్రిస్మస్ పండుగ రాబోతుంది. ఒక ఛాలెంజ్గా తీసుకో, ఒక మనసులో ఒక ఆలోచన తృష్ణ బొట్టు. మా అంటే 5,000 కావచ్చు, మా అంటే 5-10,000 కావచ్చు, దేవుని పేరు మీద ఖర్చు పెట్టు. ఎందుకంటే వాక్యం ఏం సెలవిస్తుంది? సామెతల గ్రంథంలో 19 అధ్యాయంలో ఏమని రాయబడింది? ఏమని రాయబడింది అన్నా తెలుసా మీకు? రిఫరెన్స్ తెలుసు కదా, చదవగలరా ఎవరైనా? ఏమని రాయబడింది చూడండి ఒకసారి. సామెతల గ్రంథము తీస్తారా ఎవరైనా? మీకు అందరికి సుపరిచితమే మాట. సామెతల గ్రంథంలో చూడండి ఒకసారి ఆ మాట.
17వ వచనం, 19:17, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. బీదలు చేయరు నీకు, ధనవంతుని పిలువు, వాడు మళ్ళీ పిలుస్తాడు. నువ్వు అన్నం పెడితే, నువ్వు చికెన్ పెడితే వాడు నీకు మటన్ పెడతాడు. వంతు కొంత చెల్లైపోద్ది, వానికి ఇంకో నువ్వు రుణపడి ఉంటావు. ధనవంతులు పిలిస్తే, కోటీశ్వరుని పిలిస్తే, నీ బంధువులు పిలిస్తే ఏదో ఒకటి నీకు పెడతారు. అంతెందుకు, పెళ్ళికి పో, ఒక చీర పెట్టు, నీకు చీర పెడతారు. గొప్పతనం ఏముంది? సర్వ పెడితే నీకు సర్వ పెడతారు. 116 చదివిస్తే 116 చదివిస్తారు. 1000 రూపాయలు పెడితే 1000 రూపాయలు పెడతారు. అన్ని గుర్తుపెట్టుకొని నీకు నీకు పెట్టిస్తారు. అన్న గొప్పతనం ఏముంది? అదే కుంటి వారికి విలువు, బీదవారిని విలువు, అంగహీనులను పిలువు, ముష్టివారిని పిలువు, దళితులను పిలువు. వాళ్ళు పెట్టే స్తోమత వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళు ఇచ్చే స్తోమత వాళ్ళ దగ్గర నీ దగ్గర లేదు. వాళ్ళకి నీకు ఇచ్చేదంతా ఓపిక లేదు, శ్రమ లేదు, వారికి డబ్బు లేదు, ఏమీ లేదు, ఏ ఆధారము లేదు వాళ్ళ దగ్గర. కానీ వారి పక్షాన నీకు యెహోవా న్యాయం చేస్తాడంట. ఎందుకు వాక్యం సెలవిస్తుంది? బీదలను కనికరించువాడు, సామెతల గ్రంథం 19 అధ్యాయం 17 వచనం ప్రకారం బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు, వానికి ఏదైనా నువ్వు మేలు చేస్తే, వారికి ఏమైనా ఉపకారం చేస్తే ఆ ఉపకారానికి ఆయన ప్రత్యుపకారము చేయును. ఆయన అనగా దేవుడు. వాడు అని లేదు, వాడు అంటే బీదవాడు, కానీ ఆయనంటే మన తండ్రి, మన పరమ తండ్రి అయిన ఆయన అనగా దేవుడు. ఆయన మనకు ప్రత్యుపకారం చేస్తాడంట. ఎవరికి చేస్తే? బీదలకు చేస్తే. ఎవరికి చేస్తే? కుంటి వారికి చేస్తే. ఎవరికి చేస్తే? అంగహీనులకు చేస్తే. ఎవరికి చేస్తే? గుడ్డివారికి చేస్తే. ఎవరికి చేస్తే? దరిద్రులకు చేస్తే. ఎవరికి చేస్తే? వెలివేయబడిన వారికి చేస్తే. ఒక్క పూట నోచుకొని వారికి చేస్తే దేవుడు నీకు గొప్పగా ఉపకారం చేస్తాడంటండి. ఈరోజు సహోదరి సహోదరి, జాగ్రత్తగా ఆలకించు. దేవుడు నిన్ను హెచ్చరిస్తే, నీతో మాట్లాడితే ఒక తీర్మానం తీసుకో. ఏమని? ఈ క్రిస్మస్కు నువ్వు 10,000 ఖర్చు పెడదామని ఆలోచన కలిగి ఉన్నావా? నీ పిల్లలకు, నీ బంధువులకు బట్టలు అనుకున్నావా? 5,000 తగ్గించుకో, ఏం పర్వాలా, మళ్ళీ ఎప్పుడైనా కొంటావు. ఈ పండుగ పేరు మీద ఈ క్రిస్మస్ సందర్భంగా ఒక నలుగురికి నాలుగు చీరలు ఇప్పి, ఒక నలుగురికి ఒక బ్లాంకెట్ పంచిపెట్టు. ఎందుకు ఇస్తున్నావు బ్రదర్ మాకంటే? ఇది నిన్ను నన్ను ప్రేమించిన మన పరలోకపు తండ్రి యేసు ప్రభు ఇగో ఈ భూమి మీదకి దిగి వచ్చిన దినము. బ్రదర్ సిస్టర్స్, ఇగో ఈ చీర తీసుకోండి, మీరు కట్టుకోండి. ఇగో మీ బిడ్డలకి బట్టలు తీసుకోండి. ఒకవేళ అంత స్తోమత నీ దగ్గర లేదా, కొత్త ఇప్పించిన స్తోమత లేదా, నీతో కలిగిన దాంట్లో నువ్వు ఒక్కోసారి రెండుసార్లు కట్టుకునే చీరలు ఉంటాయి కదా, శారీస్ ఉంటాయి కదా, అవన్న ఉతికి మంచిగా శుభ్రపరిచినవి ఆ ఫుట్పాత్ మీద అక్కడ బట్టలు లేని స్త్రీలు, సరిగ్గా కట్టుకోవడానికి బట్టలు లేని స్థితిలో ఉన్న నీకులాగా అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళు దేవుని పోలికే, వాళ్ళు దేవుని స్వరూపమే, వాళ్ళు దేవుని ప్రభావం ఉంది. కాబట్టి వారికి నువ్వు పంచిపెట్టు, దేవుడు నీకు ఉపకారం చేస్తాడు. ఎందుకంటే నువ్వు అలాంటి వారిని పిలువమని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఆ చివరి మాట చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. చూడండి, అక్కడ 13వ వచనం మరొకసారి చదువుతున్నా.
లూకా 14:13. అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివారు నగ్గును, గుడ్డివారు వగును పిలువుము. నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు గనుక నీవు ధన్యుడవగుదువు. నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను. దేవునికి స్తోత్రం. నీతిమంతులకు ఇచ్చే ప్రతిఫలంలో దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడని వాక్యం సెలవిస్తుంది. సహోదరుడు సహోదరి, ఈరోజు ఈ మాటను బట్టి ఒక మాట ప్రార్థన చేసుకుందామా? చాలా విషయాలు ఉన్నాయి కానీ సమయం కూడా ఇంపార్టెంట్ కాబట్టి మనము ముగింపులోనికి వచ్చేస్తున్నాం. దయచేసి ఈ మాట నిజంగా నీతో దేవుడు మాట్లాడితే ఒక తీర్మానం తీసుకోగలవా? నేను తీసుకున్నాను ఒక తీర్మానం. నేను ఇప్పుడే కాదు, మీరు ఏమనుకునండి, ప్రతి సంవత్సరము ఒక ఇద్దరికి, ముగ్గురికి, ఒక 5 మంది కన్నా నా ఇంట్లో కలిగింది దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో అది 100 రూపాయల, 200, 300, డబ్బులు నో మ్యాటర్ అండి. ఇచ్చే ప్రేమ గొప్పది. ఇచ్చే వస్తువు గొప్పది కాదు, ఇచ్చే మనసు గొప్పది. నువ్వు తులం బంగారం పెట్టు, సనుగుతూ గునుగుతూ బాధతో పెట్టు, అది ఆశీర్వాదం తీసుకురాదు నీకు. నువ్వు కనీసము ఒక ఎండి స్పూన్ ఇవ్వు, లేదా ఒక అరటిపండు ఇవ్వు, కానీ ఇచ్చే మనసు గొప్పది. బైబిల్లో ఉందా లేదా ఈ మాట? బైబిల్లో సామెతలో ఉంది ఈ మాట. చూడండి, ఆ మాట చూడండి ఒకసారి బైబిల్లో చూసి ప్రార్థన చేసుకుందాం రండి. చూడండి, ఆ మాట చూద్దాం ఒకసారి. ఆ మాట ఒకటి చదువుతాను, మీకు అందరికీ సుపరిచితమే అయినప్పటికీ చదివి ప్రార్థన చేస్తానండి. రైట్, చూడండి, 6వ వచనము, 23వ అధ్యాయము 6వ వచనము చదువుతారా ఎవరైనా? చదవమ్మా,
23వ అధ్యాయము 6వ వచనం.
చదవు బిడ్డ.
ఎదుటి వాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనము చేయకుము, వాని రుచిగల పదార్థములను ఆశింపకుము. అట్టివాడు తన అంతర్యములో లెక్కలు చూచుకొనువాడు. తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయములో నుండి వచ్చు మాట కాదు.
దేవునికి స్తోత్రం. ప్రేమ లేకుండా ఏం పెట్టినా అది సంతోషం ఇవ్వదండి. ప్రేమతో నువ్వు పలకరించిన చాలండి. కడుపులో కుళ్ళు పెట్టుకొని, మనసులో బాధ పెట్టుకొని నీకు మంచి పట్టుచీర ఇచ్చినా నీకు సంతోషం ఇవ్వదు అది. ఒక ప్రేమతో 300 శారీ ఇచ్చిన, ప్రేమతో నీకు భుజము తట్టినా అది గొప్ప నీకు ఆశీర్వాదం తీసుకొస్తుంది. కాబట్టి నువ్వు గొప్పగా ఇవ్వాలని ఏం లేదు. నువ్వు ఒక 200 చీరను కొనుక్కో, ఓ 300 చీరను కొనుక్కో, నీ స్తోమ దగ్గర కొనుక్కో. ఆ 300 చీర కట్టుకునే వారు ఉన్నారు, వారికి ఇచ్చి క్రీస్తు ప్రేమను, ఆ కలువరి ప్రేమను నువ్వు క్రియలో చూపించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎప్పుడు ఈ క్రిస్మస్కే, ఎప్పుడు నీ బర్త్డేకే, ఎప్పుడు నీ పెళ్లి రోజుకే, ఎప్పుడు దేవుడు నిన్ను దీవించిన కొలది విస్తారంగా బీదలకు కనికరించమని. ఎందుకు తెలుసా? నిన్ను ఎందుకు దీవిస్తున్నాడు దేవుడు తెలుసా? ఎందుకు ఇంత శాలరీ ఇస్తుంది తెలుసా? ఎందుకు ఇంత మంచి ఆరోగ్యం తెలుసా? నీ ద్వారా, నీకు ఇచ్చే సంపాదన ద్వారా కొంతమందికైనా ఉపకారం అందాలని దేవుడు నీకు ఇస్తున్నాడు. అది నువ్వు ఉపయోగించుకోవట్లా. నీళ్లు సముద్రం నుంచి, కాలువ నుంచి తీసే కొద్దీ ఊటలు ఊరుతుంటాయండి. అలాగే నీళ్లు కనుక ఉంటే మరలు పడి ఎవడు తాగకుండా మరుగుపడిపోతాయి నీళ్ళు, మర్రబడిపోతాయి అవి. ఆ నీళ్లు తీసే కొద్దీ శ్రేష్టమైన నీళ్లు దేవుడు అనుగ్రహిస్తుంటాడు. ఇచ్చే కొలది ఇచ్చేవాడు దేవుడు అండి. పంచే కొద్ది పెంచేది రెండే రెండండి, ప్రేమ, ధనము, ఇవి రెండే. కానీ అందరూ తరుగుతుంది అంటారు, కానీ ప్రేమ ధనం ఎప్పుడు తరగదండి. ఎందుకంటే మన దేవుడు తరిగించే దేవుడు కాదు, ధవళేశ్వరుడైన ఆయన దగ్గర ఏమి తక్కువ ఉందండి? ఏమీ తక్కువ లేదు. ఆయన నామం నీ మీద జై, గొప్ప కార్యాలు నీకు చేస్తాడు దేవుడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజు ఈ మాట విన్న నీకు దేవునితో మాట్లాడితే నాతో కలిసి ప్రార్థించగలవా? ఒక తీర్మానం తీసుకోగలవా? ప్రార్థన చేసుకుందాం. స్తోత్ర, స్తోత్ర. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇగో ఈ మాటలతో మాతో నాతో మాట్లాడుకుంటూ వచ్చినావు, కనికరించి క్షమించి. ఇగో ఎన్ని క్రిస్మస్ చేసుకున్నాం ప్రభా, ఇప్పటికీ మేము చేయలేమేమో ఈ పనులు. ఇగో ఇప్పటి నుంచి చేసే కృపను, ఆ ధన్యతను మాకందరికీ అనుగ్రహించమని, జూమ్ కాల్కి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. మంచిది, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన కావాల్సిన వాళ్ళు మీరు ఉండండి. ఒకవేళ ఆశీర్వాదం ఇస్తాను. పని ఉన్న వాళ్ళు ఇప్పటికి లేట్ అయిపోయింది, మీరు మీ పనులకు వెళ్ళిపోండి. మేము ప్రత్యేకంగా ప్రార్థనలో పాలు పంచుకోవాలి.